నుంచి ఈరోజు పత్రికా విలేకరులను వచ్చేసిన పత్రికా విలేకరులకు మరియు రైతులకు బిజినేముల, నాగటూరు, కొణిదేల, పగిడ్యాల, మల్లె మండ్లెం, ప్రాతకోట, లక్ష్మాపురం, పగిడ్యాల రైతుల సమక్షంలో ఈరోజు ఒక కమిటీ ఏర్పరచుకున్నాం. ఈ కమిటీకి మొత్తం ఈ లిఫ్ట్ ఇరిగేషన్కు పదహైదు వందల ఎకరాలు ఉన్నాయి. అందులో భాగంగా
వెయ్యి వెయ్యి పదివేల ఎకరాలు,
పదిహేను వందల ఎకరాల రైతులు ఉన్నారు. అందుకు భాగంగా
పదహైదు వందల మంది రైతులు.
బిజినేముల, నాగటూరు కలిసి మూడు వందల యాభై రైతులు సుమారు, మరియు మల్యాలలో రెండు వందల ఎకరా రెండు వందల మంది రైతులు, పగిడ్యాలలో రెండు వందల రైతులు, కొణిదెలలో రెండు వందల మంది రైతులు, లక్ష్మాపురంలో ఆరు వందల యాభై మంది రైతులు దీనికి ఈ రైతులు ఉన్నారు. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది సంవత్సరంలో మాండ్ర శివానంద రెడ్డి సహకారంతో, అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం సహకారంతో, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహకారంతో గతంలో నిర్వహించాం. అప్పుడు బొమ్మన రవీంద్రారెడ్డి అనే వ్యక్తిని ఇక్కడ చైర్మన్గా ఉంచి గతంలో ఇవన్నీ గతంలో ఇవన్నీ అన్నీ అభివృద్ధి చేసినాం. అప్పుడు ప్రభుత్వంలో కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. కరెంటు సమస్య ఉంటే మాండ్ర శివానంద సొంత సొంత నిధులతో కరెంటు సమస్య తీర్చినాడు. తర్వాత ఆ కమిటీ కమిటీతో మొత్తం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎలాంటి సమస్యలు లేకుండా ఒక లిఫ్ట్ ఇరిగేషన్ బ్రహ్మాండంగా పనిచేసి రైతుల కళ్ళలో ఆనందంగా వెలిగిన టైం. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో నుంచి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చింది. అప్పుడు కొంతమంది నాయకులు ఇక్కడ కమిటీ ఫామ్ చేసినారు. ముప్పై ఐదు మంది రైతులతో కమిటీ ఫామ్ చేసినారు. సరే, ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు కమిటీ వాళ్ళు చేస్తారు, రైతులను రైతులకు నష్టపరచకూడదు మనం ఎందుకు అని చెప్పి అప్పటి రైతులు అందరూ మంచి రైతులు, రైతాంగము అందరూ విడిచిపెట్టుకున్నారు. ఆ రైతులు ఏం చేశారంటే వ్యవస్థనే నాశనం చేసినారు. కళ్ళులో రైతుల కళ్ళులో కారం కొట్టించి ఇరవై నాలుగు గంటలు ఎవడు డబ్బులు ఇస్తే వానికి నీళ్లు పెట్టినారు. ఒక రైతుకు యాభై ఎకరాల పొలం ఉంది, వాడు నేను యాభై వేలు కట్టినా నాకు రైతు అంటాడు. మిగతా చిన్న చిన్న రైతులను ఇబ్బంది పెట్టి ఈ వ్యవస్థనంతా నాశనం చేసినారు. ఆ నాశనం చేసిన తర్వాత మళ్ళీ మొన్న మన తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, మన ఎమ్మెల్యే గారు జయసూర్య గారి ఆధ్వర్యంలో కొణిదేల, నెహ్రూ నగర్, కొణిదేల, నాగటూరు, బిజినేముల, పగిడ్యాల, లక్ష్మాపురం, మండలం, ప్రాతకోట రైతులంతా కలిసి, సార్ మీరంతా ఈ ఇది ఇక్కడ నాశనం అయిపోయింది, రైతుల కళ్ళల్లో ఎప్పుడు ఇబ్బందికరంగా ఉంది, మీరు చేయండి అని చెప్తే వెంటనే కోటి ఇరవై లక్షలకు వెంటనే నిమ్మల రామనాయుడుకు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రికి వెంటనే లెటర్లు ఇచ్చాడు. తర్వాత ఇక్కడ జరిగిన అన్నింటినీ నేను మీకు భరోసా ఇస్తున్నా, మీరు కమిటీ ఏర్పరచుకోని చెప్పి వీళ్ళకు ఒక ఆదేశం చేసినారు రైతులు. రైతులందరూ కలిసి ఒక కమిటీ ఫామ్ చేసుకున్నారు. కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు ఈ కమిటీని చూడలేక వాళ్ళకి, ఎందుకంటే ఈ కమిటీలో లేకపోతే వాళ్ళు రైతులు డబ్బులు ఇవ్వరు, ఇక్కడ డబ్బులు రైతులతో వసూలు చేయాలి. ఇప్పటికి కూడా కనీసం అక్కడ పనిచేసే వ్యక్తులకు ఈరోజు బకాయిలు ఉన్నాయి. లక్ష్మాపురం గ్రామంలో మోటార్లు చనిపోతే రెండు లక్షల రూపాయలు ఇచ్చారు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారు, ఎస్ఐలకు సిఐలకు విన్నవించుకున్నారు. కానీ నిన్న అదే వ్యవస్థ కొంతమంది స్వార్థ రాజకీయ నాయకుల కోసము రైతులను పుట్టగొట్టనిక డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ నిన్న వచ్చి ఒక ఏదో పిక్నిక్ లెక్క వచ్చి కమిటీలు ఏర్పరచుకొని మేము ఈ కమిటీని ఏర్పరచుకున్నామని పిక్నిక్ పిక్నిక్ కమిటీ అంటారు దీన్ని. ఎందుకంటే రైతుల సమస్య కాదు, రైతుల సమస్య. ఎందుకంటే ఒక రైతు ఏ విధంగా ఆలోచన చేసినా అంటే మాండ్ర శివానంద రెడ్డి గారు ఈ సమస్యని ఈ విధంగా చెప్తే యాభై ఎకరాలకు ఒక పంపు తయారు చేసినారు ఒక అది. ఎందుకంటే ఆ పంపు తయారు చేసి ఎవరు వాళ్ళు డివైడ్ చేసినారు. అలాంటి చేయకుండా ఇప్పుడు కేవలం వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ఇంతమంది రైతులను పుట్టగొట్టడానికి ఒక పిక్నిక్ కమిటీలు వచ్చారు. ఈ కమిటీలు చెల్లవు, కేవలం ఇక్కడ ఎమ్మెల్యే అధ్యక్షతన జరిగిన కమిటీకే చెల్లుతుంది. అధికారులను భయ ఒకటి రాత్రి గతంలో మన ఆంధ్రప్రదేశ్కు ఎట్లా శాసనసభలో రాత్రి లైట్లు ఆఫ్ చేసి ఆంధ్రప్రదేశ్ విభజించినారో, నిన్న కూడా ఆ కమిటీ కూడా రాత్రిపూట ఆరు గంటలకు ఏడు గంటలకు ఒక తయారు చేసుకొని మేము కమిటీ చేస్తూ ఉంటున్నారు. రైతులను పుట్టగొట్టకండి, రైతాంగము, ఎందుకంటే పగిడాల మండలము ఒక మంచి మండలం, ఎందుకంటే రైతులకు పేరు పెట్టినది. ఎక్కడ పోయినా నంద్యాల జిల్లాలో పోయి మీది ఎక్కడ అంటే పగిడాల మండలం అంటే మంచి రైతాంగం ఉన్నారు, రైతులు మంచి ఐక్యత ఉండే వ్యక్తులు. అలాంటి వ్యక్తులను నిన్న చిచ్చు పెట్టడానికి కొంతమంది నాయకులు, కొంతమంది వ్యక్తులు ఎన్నుకున్నారు. కొంతమంది వ్యక్తులు నిన్న మొన్న తెలుగుదేశం పార్టీకి వెన్నుపోటు పడిచిన వ్యక్తులు ఒక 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 వ్యక్తికి వైస్ ప్రెసిడెంట్ చేసినారు. పాపం గతంలో వైసీపీలో నువ్వు నువ్వు రాత్రి నాయకుడు నువ్వు ఉండు కమిటీ మెంబర్గా అన్నాడు, పొద్దునకి తీసేసినారు. ఎందుకంటే ఆ రైతు కాడ డబ్బులు లేవు, ఆ రైతు కమిషన్ ఇవ్వలేకపోయినాడు. మళ్ళీ ఇప్పుడు ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకని ఒక వ్యక్తి దీనిలో డబ్బులు ఇచ్చి బిర్యానీ బువ్వ పెట్టి చేసిన కమిటీ కాదు ఇది. మీరు అందరికి తెలుసుకోండి. వారం రోజుల నుంచి కమిటీలో కూడా కమిటీ మెంబర్లు అంతా కలిసి రెండు లక్షల రూపాయలు జ రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మోటార్లు రిపేర్ చేసి మొత్తం రైతాంగానికి నీళ్ళు ఇస్తున్నారు. కానీ రైతులు బాగుంటే మా కాడికి ఎవరు ఇండ్ల కాడికి రారు, రైతులు బాగుంటే మా ఇండ్ల కాడికి ఎవరు రారని చెప్పి రైతులకు సమస్య పెడితే మా ఇండ్ల కాడికి వస్తారు, మా పబ్బాలు కలుపుతారని చెప్పి కొందరు స్వార్థ నాయకులు నిన్న మీటింగ్ పెట్టారు. ఈయన మీటింగ్ కాడ కొట్లాడుకున్నారు నిన్న, ఏయ్ నువ్వెవర్రా నువ్వెవర్రా, నిన్న నిన్న వచ్చినావు నువ్వెవడు నీ మీటింగ్లో, మేము మేము డబ్బులు సంపాదించుకోనికి మీ కమిటీ పెట్టుకున్నాము, నువ్వెవడు మాట్లాడుతున్నావు అని కొంతమంది రైతులను ఇబ్బంది పెట్టినారు. ఇక్కడ కమిటీ వాళ్ళు అంటున్నారు, నైనా ఎక్కడి ఎక్కడి కమిటీ మెంబర్లు అయ్యా, ఈ కమిటీని ఎందుకు పెడుతున్నారు, ఇక్కడ ఏదో జరుగుతుంది. మంచి నాయకత్వంలో మన ఎమ్మెల్యే గారు నిన్ననే నిమ్మల రాయనాయకు చంద్రబాబు నాయుడు గారికి అందరికీ లెటర్లు ఇచ్చి ఫేజ్ వన్ మొత్తం తాలూకాలో నాలుగు కోట్ల రూపాయలకి ఎస్టిమేట్లు ఇప్పించి కలెక్టర్ గారితో మాట్లాడి ఇరవై నాలుగు గంటలు రైతుల వెంట ఉండిన వ్యక్తులను తీసేసి తన స్వార్థానికి, తన స్వార్థ రాజకీయాల కోసం తన ఇంటి దగ్గరికి ఎవరు వస్తే వాళ్ళని కమిటీలను ఏర్పరిచి ఇబ్బంది పెట్టడానికి చేసిన కుట్ర నిన్న. కనుక మీరంతా రైతాంగం, ఈ ఈ ఆరు గ్రామాల ప్రజలు మీరందరూ కలిసి మొదటి ఎన్నుకున్న కమిటీనే కే బలపరచాలని నేను ఈ సభాంగంగా టీడీపీ మండల కన్వీనర్గా నేను కోరుతున్నాను. ఎందుకంటే ఈ మండలంలో నష్టపోయినది పగిడాల మండలమే. వైఎస్ఆర్సీపీ నాయకుల దౌర్జన్యంగా నష్టపోయినది. కేవలం మనకు ముచ్చుమారు దగ్గర నీళ్లు ఉన్నాయి. ఆ ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషనే ఎన్ని రోజులు జరిగినవో, కానీ మాన శివానంద రెడ్డి గారు ఆ రోజు పట్టుబట్టి చంద్రబాబు నాయుడు నా రాజకీయ భవిష్యత్తు లేకుండా బాగాని నా నా తెలుగుదేశం రైతాంగం, నా నందికొట్కూరు ప్రజలు బాగుంటారని చెప్పి ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ పనిచేస్తే నేను నేను ఈ పార్టీలోకి వస్తాను ఆహ్వానించి చరిత్రతో చేసిన పని.